నిన్న జరిగినటువంటి కౌన్సిల్ సమావేశం మరి నిన్న చీకటి రోజుగా ప్రకటించాలి. రాష్ట్ర ప్రభుత్వం విజయవాడ నగరాన్ని అభివృద్ధి చేయాలని రాష్ట్ర ప్రభుత్వం సూచనల మేరకే కార్పొరేషన్ అధికారులు విజయవాడ నగరాన్ని పూర్తి అభివృద్ధి పదంలో నడిపించాలని చెప్పి ఎయిటీ ఎయిట్ కేలు పెట్టినా, ప్రతిపాదనలు పెట్టినా ఆఫీస్ వైపు నుంచి అన్నీ కూడా నిర్దాక్షిణ్యంగా మాకు సంఖ్యాబలం ఉందని అహంకారంతో విర్రవీగుతూ నిన్న పాలకపక్షం మున్సిపల్ కార్పొరేషన్లో అన్నింటినీ కూడా ప్రతిపాదనలు అన్నింటినీ కూడా తిరస్కరించడం, ఎయిటీ ఎయిట్ కేల్ని వాయిదా వేయటం చాలా దుర్మార్గమైన చర్యగా టీడీపీ కార్పొరేటర్లుగా, కూటమి కార్పొరేటర్లుగా మేము ఖండిస్తున్నాం. బీసీ సోదరులు తగరాల కమిటీ కళ్యాణ మండపం కమ్యూనిటీ హాల్ కోసం ఒక ప్రతిపాదన పెడితే అధికారులు బీసీ అంటే చిత్తశుద్ధి లేకుండా దాన్ని తిరస్కరించడం జరిగింది. మీరు ఎందుకు తిరస్కరిస్తున్నారంటే సమాధానం చెప్పలేని పరిస్థితి. అలాగే తాగునీరు మూడు వేల మంది ప్రజలకు తాగునీరు ఇద్దామంటే తాగునీరు మేము ఇవ్వము, మాకు ఇవ్వాల్సిన అవసరం లేదని చెప్పి దాన్ని తిరస్కరించారు. ఏంటి ఎందుకు తిరస్కరిస్తున్నారంటే సమాధానం లేదు. మేము పన్నులు కడతాము, నీటి పన్ను కడతాము, మాకు కృష్ణానది విజయవాడ పక్కనే ఉంది, మాకు వాటర్ మంచినీళ్ళు తాగటానికి ఇమ్మంటే మనం కార్పొరేషన్ విజయవాడ నగరపాలక సంస్థ తిరస్కరించిందంటే అంతకంటే దుర్మార్గం. అలాగే గ్రౌండ్ హాస్పిటల్లో అన్న గ్రౌండ్ హాస్పిటల్లో ఫుడ్ కోర్ట్ పెడతామంటే దాన్ని కూడా మరి ప్రజలకి ఫుడ్ కోర్టు అందుబాటులో తీసుకొద్దాము, హాస్పిటల్లో పేషెంట్కి ఫుడ్ కోర్ట్ ఉంటే బాగుంటుందని చెప్పి అంటే దాన్ని కూడా నిర్దాక్షిణ్యంగా తిరస్కరించిన పరిస్థితి. ఎమ్మెల్యేలు పెట్టిన ప్రతి ఒక్క ప్రతిపాదనని ఎమ్మెల్యేలు పెడితే మేము చేయాలా, నగరాభివృద్ధికి పెట్టారనేటువంటి ఇంగిత జ్ఞానం విచక్షణ లేకుండా ఎమ్మెల్యేలు మంచి సదుద్దేశంతో విజయవాడ నగరాన్ని అభివృద్ధి చేయాలని పెడితే వాటిని తిరస్కరించే పరిస్థితి. అలాగే రాష్ట్ర ప్రభుత్వం సూచనల మేరకు అధికారులు ఏటీఏటీకే కింద డిపిఆర్ తయారు చేసి విజయవాడ నగరాన్ని అభివృద్ధి చేద్దాం, సుమారుగా మూడు లక్షల యాభై ఎనిమిది వేల నీటి కనెక్షన్లు ఉంటే మూడు లక్షల ఏడు వేలకే నీటి కనెక్షన్లు ఇచ్చాము, ఇంకా యాభై వేల ఇళ్లకి నీటి కనెక్షన్ ఇవ్వాలి, తాగునీరు వాటికి కూడా తాగునీటి కనెక్షన్ ఇద్దాం డిపిఆర్ తయారు చేస్తే వాటిని తిరస్కరించారు.
అలాగే పంతొమ్మిది ప్రధానమైనటువంటి రోడ్లని మరి కాంట్రాక్ట్ పద్ధతిలో ఇచ్చి పీపీపీ విధానంలో ఇచ్చి ఆ పంతొమ్మిది రోడ్లని పది సంవత్సరాల పాటు మరి సురక్షితంగా ఉంచే విధంగా, వాటిని పరిరక్షించే విధంగా మరి రెండు లక్షల డెబ్బై ఏడు వేలకి రెండు కోట్ల డెబ్బై ఏడు లక్షలకే దాన్ని డిపిఆర్ తయారు చేపించి రాష్ట్ర ప్రభుత్వం పెడితే దాన్ని తిరస్కరించిన పరిస్థితి. అలాగా అన్ని కూడా కుంటి సాకులతో వాళ్ళకి ఎలాంటి లబ్ధి లేదన్నటువంటి దురుద్దేశంతో మరి నిర్దాక్షిణ్యంగా అన్నింటినీ కూడా తిరస్కరించారు. దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అమరావతిని ఎలాగైతే వీళ్ళ నాయకుడు ys jagan mohan reddy పంతొమ్మిది రెండు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మరి అమరావతిని ముళ్ళపొదలు చేసి అక్కడ ఒక ఇటుక పెట్టకుండా ఎలా అయితే అమరావతిని నాశనం చేశారో అదే విధంగా ఈరోజు విజయవాడ నగరాన్ని కూడా అదే పందాలో రాజ మరి నాశనం చేసే విధంగా ఈ వైసీపీ పాలక పక్షం విజయవాడ నగర కార్పొరేషన్ లో ముందుకెళ్తుంది. ఈరోజు మీరు కళ్ళు తెరిచి చూడండి, అమరావతి నగరంలో, అమరావతి రాజధానిలో ఎంత పెద్ద ఎత్తున పగలు రాత్రులు కూడా వర్కులు జరుగుతున్నాయో మీరు మీ నాయకులు, మీ ముఖ్యమంత్రి వచ్చి కళ్ళు తెరిచి చూడండి ఒక్కసారి. మీరు శ్మశానం ఉన్న అమరావతి ఈ రోజు స్వర్గమైనటువంటి అమరావతిగా ఉంది. వైసీపీ వాళ్ళు నాశనం చేసి విజయవాడ నగరాన్ని మరి సుందరీకరణ చేయకుండా దాన్ని దాన్ని మరి వేరే రకంగా దాన్ని ప్రజలకి చూపించాలనేటువంటి దురుద్దేశంతో ఈ వైసీపీ పాలకపక్షం ముందుకెళ్తుంది. ఇప్పటికైనా అసలు ఎయిటీ ఎయిట్ కే అంటే ఏంటి? ఎయిటీ ఎయిట్ కే అంటే కార్పొరేషన్ లో టేబుల్ ఎజెండా. ఆ టేబుల్ ఎజెండా అంటే అత్యవసరం అని చెప్పి, అది బాగా ప్రధానమైనటువంటి సమస్యలు అని చెప్పి ఎయిటీ ఎయిట్ కే ప్రవేశపెడితే వాటిని అసలు వాయిదా వేసే హక్కు ఉందో లేదో తెలియకుండా కూడా వాటిని నిర్దాక్షిణ్యంగా వాయిదా వేసేటువంటి పరిస్థితిని మరి మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇకనైనా ఈ వైసీపీ నాయకులు కళ్ళు తెరవాలి. విజయవాడ నగరపాలక సంస్థ విజయవాడ అభివృద్ధి చెందాలి, అమరావతితో సమానంగా విజయవాడ కూడా అభివృద్ధి చెయ్యాలి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్తుంటే కానీ విజయవాడ నగరాన్ని అభివృద్ధి చేయకూడదు అని చెప్పి ఈ వైసీపీ వాళ్ళు విజయవాడ నగరపాలక సంస్థ పాలకపక్షం ముందుకెళ్తుంది. ఖచ్చితంగా దీన్ని తీవ్రంగా మేము కూడా నిన్న కౌన్సిల్లో టీడీపీ కార్పొరేటర్ అందరూ వాళ్ళు చేసినటువంటి దుర్మార్గమైన చర్యల్ని వ్యతిరేకించాం, అడ్డుకున్నాం మేమందరం కూడా. కాబట్టి చూస్తున్నాం మేము కూడా మీకు చేత మీకు సంఖ్యాబలం ఉందని చెప్పి మీరు మీకు చేతనైంది మీకు మీరు చేస్తే మాకు వైసీపీ కార్పొరేటర్ చాలా మంది టచ్ లో ఉన్నారు. మేము ఏం చేయాలో మాకు తెలుసు. నైన్టీ వన్ ఏ కింద మేము కూడా అవిశ్వాస తీర్మానం త్వరలోనే పెట్టే అవకాశం మాకు ఉంది. వైసీపీ కార్పొరేటర్లు అందరూ మాకు టచ్ లో ఉన్నారు. మేము మాకు చేతనైంది మేము చేస్తాం. మేము ఏం చేయాలో మీకు చేసి చూపిస్తాం. మీకు అతి త్వరలోనే మీకు మీకు కూడా మేము తగిన గుణపాఠం చెప్తామని చెప్పి ఈ పత్రికా సమావేశం ద్వారా మీకు తెలియజేస్తాం.
లో మరి మెజారిటీ ఉన్నటువంటి వైకాపా వారు ఎవరైతే గౌరవ కార్పొరేటర్లు కానివ్వండి, ప్రజల నుంచి వచ్చినటువంటి సమస్యలు అధికారుల చేత పెట్టినటువంటి తీర్మానాలు కానివ్వండి తిరస్కరించటం ఇది ఈ విజయవాడ నగరపాలక సంస్థలోనే ప్రజా సమస్యలని మొట్టమొదటిసారిగా తీర్మానాల్ని తిరస్కరించడం యొక్క మరి వారి యొక్క అవివేకానికి నిదర్శనం ఇది. ఈ యొక్క సభ్యులందరూ కూడా ముందు నుంచి కూడా ఈ విజయవాడ నగరంలో ఎటుకూడి మనం ఓడిపోయాం, మూడు అసెంబ్లీలు, పార్లమెంటు, మరి తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చింది. మనం ఎట్లయినా సరే విజయవాడలో కార్పొరేషన్లో మనకు మెజారిటీ ఉంది, మెజారిటీ ఉంది కాబట్టి ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటటువంటి ఈ యొక్క సహాయ కార్యక్రమాలు కానివ్వండి, కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటటువంటి గ్రాంట్లు కానివ్వండి, నిధులన్నింటినీ కూడా రానియకుండా ఈ విజయవాడను అభివృద్ధి చేయకుండా విజయవాడకి ఏదో ఒక మోకాలు, విజయవాడ అభివృద్ధికి మోకాలు అడ్డాలని చెప్పి నిన్న జరిగినటువంటి కౌన్సిల్ మేయర్తో సహా విజయవాడ నగరపాలక సంస్థలో ఉన్నటువంటి మేయర్ సైతం కూడా మరి ఆ రకమైనటువంటి విధానాన్ని నిన్న కొనసాగించారు. జమాక్ హౌసింగ్ సొసైటీ నాలుగు వందల ఎనభై ఐదు గృహాలకి పంతొమ్మిదవ సంవత్సరం నుంచి ఇరవై నాలుగో సంవత్సరం వరకు కూడా వాళ్ళు మంచినీళ్ళు ఇవ్వలేకపోతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరి వాటికి మంచినీళ్ళు ఇవ్వాలనే ఉద్దేశం మీద అక్కడ ఉన్నటువంటి సొసైటీ సభ్యులందరూ కూడా మరి ఎంపీ గారిని, ఎమ్మెల్యేలని, మేయర్ని, రాష్ట్ర మంత్రుల్ని కలిసిన మీదట రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ జమాక్ హౌసింగ్ సొసైటీ నాలుగు వందల ఎనభై ఐదు కుటుంబాలకు మంచినీరు విడుదల చేయండి, మంచినీటిని ఇవ్వండి, వాళ్ళకి ఇచ్చినటువంటి మంచినీటికి ఎంతైతే కాస్ట్ ఉందో అంత తీసుకోండి అని చెప్పి చెప్పినటువంటి ఒక మెమోను కూడా రిలీజ్ చేస్తే ఆ మెమో ఆర్డర్ను కూడా వీళ్ళు తొంగలో దొక్కి కౌన్సిల్లో పెట్టినటువంటి తీర్మానాన్ని నిన్న ఆపివేయడం జరిగింది. అట్లాగే ఫుడ్ కోర్టు కోటి తొంభై ఆరు లక్షల రూపాయలు మరి కేంద్ర ప్రభుత్వం విడుదల చేసేటటువంటి నిధులు కోటి రూపాయలు ఆగిపోవడం జరిగింది. కోటి తొంభై ఆరు లక్షల్లో కోటి రూపాయలు కేంద్ర ప్రభుత్వం National Health Mission Government of India వారు కోటి రూపాయలు రిలీజ్ చేస్తా ఉన్నారు. ఇదే ఫుడ్ కోర్టు ఈ యొక్క రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో వాళ్ళు అధికారం ఉన్నప్పుడు సితారా సెంటర్లో కోటి డెబ్బై ఐదు లక్షల రూపాయలతోటి వాళ్ళు శాంక్షన్ చేసుకోవడం జరిగింది. మీరు సెంటర్ వన్ టౌన్ ఒక పశ్చిమ నియోజకవర్గంలో ఆ నియోజకవర్గంలో మీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చినటువంటి ఫుడ్ కోర్టు మీరు శాంక్షన్ చేసుకుని సేమ్ ఇవాళ అదే పద్ధతిలో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఈస్ట్ నియోజకవర్గంలో కోటి తొంభై ఆరు లక్షల రూపాయలు వాళ్ళ గవర్నమెంట్ హాస్పిటల్ సమీపాన ఫుడ్ కోర్ట్ ఏర్పాటు చేస్తానంటే మీరు నిర్విఘ్నంగా తిరస్కరించడం జరిగింది. ఈ ద్వంద్వ ప్రమాణాలకు వాళ్ళ వాళ్ళ తీర్మానాల ద్వంద్వ తీర్మానాలకు మీరు ఈ కౌన్సిల్ ని మీరు మీరు ఈ కౌన్సిల్ లో తీర్మానాలు చేశారు. అట్లాగే సుమారు పది నెలల పాటు కార్పొరేషన్ లో మీరు పనిచేస్తున్నటువంటి ఒక ఎంప్లాయీ అతను పది పది నెలల పాటు కార్పొరేషన్కి రాకపోతే Andhra Pradesh civil civil service conduct rules ప్రకారం అతని మీద చర్య తీసుకోవాలని చెప్పి కౌన్సిల్కి పెడితే ఈ మేయరు ఈ కోట ఈ యొక్క వైకాపా సభ్యులు మరి ఆ వ్యక్తితోటి కుమ్మక్కయ్యి ఇవాళ పది నెలల ఇరవై మూడు రోజులు అతను అటెండ్ అవ్వకపోయినా కూడా అతనికి క్షమాభిక్ష ప్రసాదిస్తున్నాం మేము, అతను తిరిగి సర్వీసులోకి తీసుకోవాలని చెప్పారు. అంటే వాళ్ళు విజయవాడ నగరపాలక సంస్థలో ఏ ఉద్యోగి అయినా సరే ఎన్ని నెలలైనా మానేసినా మీరు అతని దగ్గర మీరు అతన్ని అతనితోటి అతను మీకు
ఏ ఒక్క అంశం తీసుకున్నా అన్ని వాయిదా వేయడం వాయిదా వేయడం అంటే జరిగిందండి. ఏ చిన్న చిన్న రోడ్లు ప్యాచ్ వర్క్ లాంటివి తప్పితే మిగతా ఏమి ఆమోదించడం జరగలేదు. అలాగే జమైక్ అపార్ట్మెంట్ వారికి కూడా నీళ్లు ఇవ్వము అని చెప్పనని ఎంత బాగా చెప్పేశారు. ఏ వాళ్ళు మన మనుషులు కాదా? మన కార్పొరేషన్ పరిధిలోనే ఉంటున్నారు. అదేమంటే ఐలాలో ఐలాలో ఉంటే ఏమైంది, అక్కడ వారికి అపార్ట్మెంట్ వారు కట్టించి మనం ఇచ్చినప్పుడు ట్యాక్స్ కట్టించుకోండి, నీళ్లు ఇవ్వండి, అదే మేము అడిగింది. అయినా సరే ఏ మాత్రం కొంచెం కూడా మానవత్వం లేకోకుండా ఇవ్వము అని చెప్పి చెప్పారు. అంటే వాళ్ళు ఇంకా నీళ్లు తాగకూడదా? ఈ సభ్య సమాజంలో మనుషులకి నీళ్లు ఇవ్వరా మీరు కార్పొరేషన్ వారు? ఒక మేయర్ గా ఆ ప్లేస్ లో ఉండి ఇది ఇవ్వనంటాం అనేది కూడా చాలా దారుణం అండి. అలాగే ఏది చూసినా ఈ బడ్జెట్ లో ఇప్పుడు డబ్బులు లేవు కాబట్టి పై వచ్చే సంవత్సరాల బడ్జెట్ లో నుంచి తీసుకుని పెడదామని పోస్ట్ పోన్ చేసుకుంటా వచ్చారు. ఏ ప్రతి చిన్న అంశము కూడా పై వచ్చే సంవత్సరాల గురించి చెప్పేది ఏముంటుందండి, అప్పుడు జరిగే పనులు అప్పుడు జరుగుతాయి. ఇప్పుడు మీకు అవకాశం ఉండి కూడా చేయలేని పరిస్థితులు మరి మీరు ఎందుకు సృష్టించుకుంటున్నారు? విజయవాడ అభివృద్ధి చెందడం అనేది మీకు ఇష్టం లేదనేది స్పష్టంగా తెలుస్తా ఉంది. ఎంత ఏది చూసినా కానీ దీంట్లో ప్రతి ఒక్కటి అన్ని తీర్మానం వాయిదా, ఆఫీసర్స్ రిమార్క్ తప్పితే దీంట్లో ఆమోదించింది ఏమీ లేదు. కాకపోతే వారి వైసీపీ కార్పొరేటర్లు ఏదైతే ఉన్నారో వారు పెట్టుకునే మాత్రం ఆమోదించడం జరిగింది. అన్ని టకటకటక చదువుకుంటే వెళ్ళిపోవడమే కానీ మా సభ్యులకు అసలు ఒక్కసారి కూడా అవకాశం అనేది కూడా ఇవ్వడం జరగట్లేదు. మరి ఇలా ప్రతి అంశాన్ని వాయిదా వేసుకుంటా పోతే అసలు ఇంకా ఈ సభ కౌన్సిల్ పెట్టడం ఎందుకని చెప్పి మేము అడుగుతున్నాం. దీనికి మరి డిప్యూటీ మేయర్ స్థానంలో కూర్చున్న ఆవిడ కానీ అసలు మేయర్ గారు కూడా ఏ ఒక్కరికి అసలు మాకు స్పందన అనేది రావట్లేదు. ఏ క్వశ్చన్ అడిగినా కూడా అమ్మ కూర్చోండి, మీరు కూర్చోండి, తర్వాత చదవండి అని చెప్పి చెప్పేయడమే జరుగుతుంది. కానీ ప్రతి ఒక్కటి కూడా పరిశీలిద్దాం, ఇది ప్రజలకు అవసరం అనేది అసలు లేదు. అట్లాగే మండలి వెంకట కృష్ణారావు గారి విగ్రహం కోసం కూడా పెడితే తీసుకెళ్లి కృష్ణా జిల్లాలో పెట్టుకోండి అని చాలా వ్యంగ్యంగా చెప్పడం జరిగింది. వారి సొంతూళ్ళలో పెట్టుకోమనండి అనడం అది చాలా తప్పు. దీన్ని కూడా సవరించుకోమని అడిగినా కానీ వాళ్ళు అసలు అసలు ఏమాత్రం కేర్ చేయలేదు. మరి ఆయన విగ్రహం పెట్టుకుంటే ఇక్కడ మాకు ప్లేస్ లేదు, ఇక్కడ పెట్టమని తిరస్కరించండి, అంతవరకే కానీ తీసుకెళ్ళాలి, సొంత ఊళ్ళో పెట్టుకోండి. వీళ్ళెవరని చెప్పడానికి వాళ్ళు ఎక్కడ పెట్టుకునేది? ఎంత దారుణంగా మరి సభ కౌన్సిల్ నడుస్తోంది. ఏ మాత్రం విజయవాడ అభివృద్ధికి దోహదపడని విధంగా ఈ కౌన్సిల్ సమావేశం జరిగింది కాబట్టి దీనికి మేమందరం కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం.